ఫ్రెండ్స్, ఇవాళ ఒక మంచి అనుభూతి, అనుభవం మిగిలింది, కలిగింది. అన్నభీమోజు మదనాచారి అని పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలి దశ ఉద్యమకాలం నాటి యోధుడు ఆయన. ఆయనకు సంబంధించిన ఒక పుస్తకాన్ని ఇవాళ ఆవిష్కరించడం జరిగింది. ఇది మిర్యాలగూడలో జరిగింది. మిర్యాలగూడ అనేది ఆయన పుట్టిన ఊరు, ఆయన సొంత గ్రామం, ఆయన జన్మభూమి. అయితే ఈ అవకాశం నాకు వాళ్ళ కుమారుడు జితేంద్రాచారి, వాళ్ళ కుటుంబ సభ్యులు, అన్నభీమోజు కుటుంబ సభ్యులందరి ద్వారా కూడా నాకు ఈ అవకాశం కలిగింది. అయితే ఈ అన్నభీమోజు ఆచారి అనే వ్యక్తి ఎక్కడా ఎవరికి తెలియదు. తెలియని విషయాన్ని చెప్పడం, అసలు వాస్తవానికి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఎంతోమంది పన్నెండు వందల మంది ఉద్యమకారులుగా మనము మలిదశ ఉద్యమంలో పోయిన వాళ్ళుగా చెప్తాము. అంతకుముందు మూడు వందల అరవై తొమ్మిది మంది, ఇట్లా చాలామంది ఉన్నారు. అయితే ఎక్కడ కూడా అన్నభీమోజు ఆచార్య లాంటి ఒక పరిపూర్ణమైన ఉద్యమకారుడి పేరు ఎక్కడ కనపడలేదు. ఈ మొదటిసారిగా నేను విన్న తర్వాత గొప్ప అవకాశం నాకు కలిగింది అని చెప్పేసి నేను భావించిన, అది పూర్తి చేయగలిగిన, అది వాళ్ళ ఆవిష్కరణ జరిగింది. పుస్తకం చదివిన వాళ్ళందరూ కూడా అద్భుతమైన రెస్పాన్స్ ఇచ్చారు. ఒక మంచి వ్యక్తి గురించి, అంటే అక్కడ మిర్యాలగూడలో ఆయన నడయాడినటువంటి ప్రదేశం ప్రదేశానికి చెందిన వ్యక్తులందరూ కూడా, ఆయనతోని కలిసి ఉన్న వాళ్ళు, ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ అనుభవాలు షేర్ చేసుకోవడము, ఇదంతా చూస్తే ఒక మరుగున పడినటువంటి ఒక ఆచారి జీవిత నేపథ్యాన్ని, ఆయన జీవితంలోని కొన్ని ఘట్టాలను తీసుకొని ప్రజలందరికీ చెప్పడం జరిగింది. ఇది నాకు కలిగినటువంటి ఒక ఒక మధురానుభూతి. ఈ పుస్తక రచన అనేది లేదా బయోగ్రఫీ, ఒక వ్యక్తికి సంబంధించిన జీవిత చరిత్రలు రాసే ప్రక్రియ అనేది మన భారతదేశం లోపల కొంచెం తక్కువే. ఈ ప్రక్రియ ఏదైతే ఉందో ఇది ఫారినర్స్ నుంచి, పాశ్చాత్యుల నుంచే మనము దీనికి దీన్ని స్ఫూర్తిగా తీసుకొని దీన్ని డెవలప్ చేసుకోవడం జరిగింది. నిజానికి ఇది మంచిది కూడా. ఎందుకంటే మనది మనది మనం చెప్పుకోలేనటువంటి వ్యవస్థ మనది. భారతీయులకు ఉన్నట్టు ఉండేటువంటి లక్షణం ఏంటంటే వాళ్ళకు వాళ్ళు చెప్పుకోరు, ఇతరుల గురించి బాగా చెప్తారు. ఈ ఈ లక్ష్యం ఉన్న ఉన్నటువంటి కారణాన మనం మన గ్రామాల్లో కూడా, తెలంగాణలో కానీ దేశంలో కానీ, ముఖ్యంగా తెలంగాణ అంటే మనం మనం ఉండే పరిసరాల గురించి చూసుకున్నట్టయితే తెలంగాణలో ఈ ఆచార లాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఒక్కొక్క గ్రామంలో కనీసం ఒక అరడజన్ మంది అయినా వెళ్తారు. ఇది నేను ఘంటాపథంగా చెప్పగలను. ఇట్లా ఈ పుస్తకం రాసే ప్రక్రియను మిగతా ఎవరైతే గొప్ప వాళ్ళు ఉన్నారో ఆయా గ్రామాల లోపల వాళ్ళను వెలికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ క్రమం లోపల దాదాపు ఏడాది క్రితం అనుకుంటా బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లోపల తెలంగాణ ఉద్యమ జర్నలిస్టుల సంఘం ఆధ్వర్యం లోపల ఒక కార్యక్రమం జరిగింది. అందులో కోదండరామ్ గారు పాల్గొన్నారు, జస్టిస్ సుదర్శన్ రెడ్డి పాల్గొన్నారు, ఇంకా కొంతమంది సీనియర్ జర్నలిస్టులు పాల్గొన్నారు. అక్కడ తీసుకొచ్చినటువంటి అభిప్రాయం ఏంటంటే, ఇంత ముందు వచ్చిన ప్రభుత్వము ఈ తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకోలేదు. నిజానికి తెలంగాణ ఉద్యమ చరిత్రను రికార్డు చేస్తే కనుక చాలా గొప్ప చరిత్ర అవుతుంది. అన్ని ఏ ఏ గ్రామాల్లో ఎవరెవరు ఎంతమంది ఏమేం చేశారు రాసుకు రాసుకున్నట్టయితే కనుక నిజంగా అద్భుతమైన చరిత్ర అవుతుంది. దాన్ని మిస్ చేసినాయి మన ప్రభుత్వాలు, పోగొట్టుకున్నాయి. దీన్ని కనుక మనం వెలికి తీసినట్టయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి అనుకోవడం జరిగింది. ఈ క్రమం లోపల ఈ పుస్తకాన్ని, ఈ ఎవరైతే మిర్యాలగూడ అన్నభీమోజు ఆచారి పుస్తకాన్ని నాకు రాసే అవకాశం కలగడం అనేది నేను ఒక అదృష్టంగా భావిస్తున్నా. దాంట్లో నా పాత్ర కొంతవరకు నేను ఫుల్ఫిల్ చేయ చేయగలిగినా అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇది ఒక అంశం. మరో అంశం ఏంటంటే, ఇక్కడ స్ఫూర్తిగా తీసుకోవాల్సింది ఏంటంటే, బడుగులు బలహీన వర్గాల లోపల చాలా చాలా గొప్ప వ్యక్తులు ఉన్నారు. మన దేశ చరిత్రలో కేవలము కొన్ని కుటుంబాలు, కొన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన మేధావుల చరిత్రలు మాత్రమే చాలామందికి తెలుసు. కానీ ఈ సమాజం సమాజానికి వెన్నెముకగా ఉన్నటువంటి అనేక వర్గాలు ఉన్నాయి. అందులో ఈ ఆచార్య లాంటి వాళ్ళ సామాజిక వర్గం చాలా గొప్పది. ఎందుకంటే ఈ ఆచార్య ఎవరైతే శిల్పాచార్యులు ఉన్నారో ఈ దేశానికి అసలు చరిత్ర నిర్మాతలే విశ్వబ్రాహ్మణులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఆలయం నిర్మాణం వెనకాల, నిర్మాణము జరిగిన దాంట్లోపల శిల్పాచార్యుల కృషి ఉంది. ప్రతి శిలా శాసనం రాసింది కూడా శిల్పాచార్యులే. వీళ్ళు విశ్వబ్రాహ్మణులు. ఈ విశ్వబ్రాహ్మణుల చరిత్రను ఎవరు పట్టించుకోవట్లేదు. అనేక సామాజిక వర్గాల వాటా వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గాలు కోరుకుంటున్నాయి. కానీ ఈ శిల్పాచార్యులు లేకపోతే ఆచార్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ వాటా వీళ్ళు కూడా కోరుకోలేని స్థితిలో ఉన్నారు. రాజకీయ నాయకులు కూడా ఆయా పార్టీలు కూడా నెగ్లెక్ట్ చేస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో ఈ ఆచారికి జరిగిన ఏదైతే తెలంగాణ ఉద్యమకారుడి ఆచారికి జరిగిన ఒక నిర్లక్ష్యం ఏదైతే ఉందో, ఆయనకు రావాల్సిన పేరు ప్రఖ్యాతులు రాకుండా ఎట్లయితే అణచివేయబడ్డాడో, ఈ సామాజిక వర్గం అంతా కూడా ఇదే ప్రశ్నలో ఉంది అని చెప్పడం నా ఉద్దేశం. తర్వాత అందుకే నేను ఈ పుస్తకంలో ఒక మాట కూడా వాడడం జరిగింది. అదేంటంటే, సింహం తన గురించి తాను చెప్పుకోకపోతే, తన గొప్పతనం ఏంటో సింహం సింహం కనుక చెప్పుకోకపోతే, ఆ రోడ్డెమ్మడబోటే గుంటనక్కలు కూడా, గుంటనక్కలు వేసే వెకిలి కూతలు కూడా చరిత్ర అయిపోయి అయిపోయి కూర్చునే ప్రమాదం ఉన్నది. కాబట్టి వాళ్ళ వాళ్ళ గొప్పతనాన్ని వాళ్ళు చెప్పుకోకపో చెప్పుకోకపోయినా ఆ సామాజిక వర్గమైనా తప్పకుండా చెప్పుకోవాలని నా అభిప్రాయం. ఇది నా ఇంటెన్షన్. ఈ క్రమం లోపల ఆచారికి సంబంధించిన చరిత్రను వెలికి తీయడం ఒకటి, ఆచారి ఆచారి యొక్క సామాజిక వర్గం కూడా ఈ విషయాన్ని గుర్తించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.